ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రశస్త నామంలో ఈ మందిర ప్రతిష్ట కార్యక్రమానికి కూడి వచ్చిన మీ అందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించుగాక. మరి అపురూపమైన చక్కటి ఆలయంలో మనం చేరి ఉన్నాము. ఇది దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ధన్యత, భాగ్యం అని చెప్పడంలో ఎలాంటి సందేహం ఏమీ కూడా లేదు. ఇరుకులోనూ కొద్దిగాను ప్రారంభించబడిన ఈ పరిచర్య ఈనాడు ఒక మేడగది సహవాసం వలె ఉన్నత శిఖరాలలో నిలవడానికి ఆశ్చర్యకరుడైన దేవుడు మన ఎడల ఎంతగానో కృప చూపుతూ వచ్చాడు. మనం ఎంతైనా కూడా కృతజ్ఞులం, ఆయనను స్తుతించబద్ధులం. ఎందుకంటే ఏనాడు ఇది మనం కలకనిది కాదు, ఆశించి ఊహించింది కూడా కాదు. ప్రభు మన ఎడల చేసే కార్యాలన్నీ మన మతికి మించినవి, ఊహకు మించినవి. అవి మనం ఆశ్చర్యచకితులమయ్యేటట్లుగానే దైవ కార్యాలన్నీ కూడా ఉంటాయి. మరి ఈరోజు ఇంతమందిగా, వేల మందిగా కూడుకొని ఒకే ఆలయంలో చేరుకొని ఆర్భాటంగా అనర్గళంగా ప్రభుని ఆరాధించే గొప్ప సదుపాయాన్ని అభాగ్యులమైన మనకు అనుగ్రహించాడు అనంటే దేవుని దృష్టి, ఆయన యొక్క నిత్య సంకల్పం ఈ పరిచర్య మీద మరి నిలిచి ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం ఏమీ కూడా లేదు. మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు అన్న కొన్ని సందర్భాల్లో చెప్తుండేవాళ్ళు, ఒక చెట్టు బ్రతికి ఉంది అని అంటే ఆ చెట్టు ఎదుగుతుంది, ఫలిస్తుంది, మహావృక్షమై నిలుస్తుంది అని మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు చెప్తూ ఉండేవాళ్ళు. ఆ రీతిగానే ఈ పరిచర్య నానాటికి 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 తగు సేవకుల ద్వారా మరి కొనసాగించబడడం, ఆశీర్వదించబడడం, ఈ రోజున ఇంత వైభవాన్ని మనం కళ్ళతో చూడడం నిజంగా ఇది దేవుని దృష్టి పరిచర్యల మీద ఉంది అని చెప్పడానికి నిదర్శనం. ఈ అభివృద్ధి, ఈ పురోగతి, ఈ ప్రగతి ఇది ఈనాటితో ముగించబడేది కూడా కాదు. ఇంకా రాబోయే దినాల్లో ఎన్ని దైవ కార్యాలు మనం చూడవలసి ఉందో, ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు మనం చూస్తామో అనేది మనం విశ్వసించవలసిన విషయం. మరి తగు సేవకులు ఈ పరిచర్యని చాలా ఆశీర్వాదకరంగా ముందుకు తీసుకుని వస్తూ వచ్చారు. అలాగే ఇప్పుడు స్థానికంగా ప్రస్తుతం పరిచర్య చేస్తున్నటువంటి ఆనంద్ పాస్టర్ గారు కూడా చక్కగా పరిచర్యని, ఎందుకంటే ఈ ప్రాంతాలు ఘనులైన గొప్ప వాళ్ళు సేవ చేసే ప్రాంతాలు, గొప్ప గొప్ప దైవజనులు ఘనులైన వారు సేవ చేస్తున్నటువంటి పట్టణం. మీకు తెలియంది ఏమి కాదు, జంట నగరాల్లో పరిచర్యలు సిటీల్లో పరిచర్యలు ఒక ప్రత్యేకతని సంతరించుకుంటాయి. మరి గనులైన సేవకులు పరిచర్య చేస్తున్నటువంటి ఈ పరిసర ప్రాంతాల్లో ఈ పరిచర్యను ఈ రీతిగా హంగులు రంగులు దిద్ది దేవునికి మహిమకరంగా అలాగే దైవ సంకల్పం నెరవేర్చబడినట్లు ఆనంద్ పాస్టర్ గారు కూడా చక్కగా పరిచర్యను ముందుకు నడిపించుకొని తీసుకుని వస్తున్నారు. తగు కృపను పొందుకుంటూ ఆయన పరిచర్యను నడిపించడం ఇది చాలా ఆశీర్వాదకరమైన దీవెనకరమైన అనుభవం. ఇది ఈ రోజున మన కనులకు ఆశ్చర్యం. స్తోత్రం చెప్పండి అందరూ. ఇక్కడెవరో స్త్రీలు మాట్లాడుతున్నారు, కొంచెం వినండి తల్లి. ఇది మన కనులకు ఆశ్చర్యం, ఇది మనకు ఎంతో దీవెనకరం. మన పాదాలు యెరూషలేము యొక్క గుమ్మాన్ని తొక్కడం, దేవుని మందిరం యొక్క గుమ్మంలో నిలిచి ఉండడం, ఇది దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యమని, ధన్యతని, ఇది ఎందరికో ఘనులైన వారికి, బలమైన వారికి లేని యోగ్యతని, అర్హతని ప్రభు మనకి ఇచ్చాడని చెప్పడంలో సందేహమేమీ కూడా లేదు. మరి ఇది ఇంత చక్కగా కట్టబడింది. ఇది ఎవరి కొరకయ్యా ఈ మందిరం, ఇది ఎవరి కొరకు అనంటే, ఏదో మనం కూర్చొని చక్కగా నీడపాటు నిల్చొని ఏదో గళమెత్తి స్వరమెత్తి ఆరాధన చేసి ఇది నాది అని చెప్పుకోవడానికి కాదు. కానీ పరిశుద్ధ గ్రంథంలో మీరు చక్కటి మాట ఒక మాట చదువుతారు. సంఖ్యాకాండం 7వ అధ్యాయం మొదటి మాటల్లో మనకు కనబడుతున్న చక్కటి మాట, మోషే మందిరమును నిలవబెట్టుట ముగించి దాన్ని అభిషేకించి, అందరు చెప్పండి ఈ మాటని, దానిని అందరు తీసి చూసి చెప్పచ్చు కదా. మోషే మందిరమును నిలవబెట్టుట ముగించి దానిని, అందరు చెప్పండి, దానిని అందరు చెప్పండి, దానిని అభిషేకించి ఎవరికి? అందరు చెప్పండి, ఎవరికి? దేవునికి. ఈ మందిరం పేరేంటయ్యా అంటే ఇది ప్రతిష్ఠింపబడిన మందిరం. ఆమేన్ చెప్పండి. ఏం మందిరం ఇది? ఇది వివాహాలు చేసుకోవడానికి, లేకపోతే ఫంక్షన్లు చేసుకోవడానికి, లేకపోతే ఎలక్షన్లు కలెక్షన్లకి వాటికి కానే కాదు. ఇది నాది అనేదానికి లేదు. ఇది ఈ రోజున దైవజనులు, ఆత్మపూర్ణులు, అభిషక్తులు, గనులైన దైవజనులు ప్రార్థించి మీరందరూ కూడా కూడుకొని స్తుతి చెల్లిస్తూ ఆర్భాటంగా ఇది అభిషేకింపబడి దేవునికి ప్రతిష్ఠింపబడిపోయింది. ఇది దేవునిదే కానీ ఇంకెవరిది? అందరూ చెప్పరేంటి? ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఈరోజు ఆయనకు అప్పగించేసాం, ఆయనకు ప్రతిష్ఠించేసాం, ఆయనకు సొంతం చేసేసాం. ఇది ఆయన నివాసం.
ఇక ఈ ప్రతిష్ఠింపబడిన ఈ ఆలయం ఆయన సొంతమైంది, ఆయనకు అప్పగింపబడింది. ఈ నీడకు వచ్చి ఈ నీడలో నిలిచి ఈ మందిరావరణములో మోకరించి ఎవరైనా ప్రార్థన చేస్తే ఆయన సన్నిధికి వచ్చిన వారిని ఆయన సంతోషంతో నింపునుగాక, ఆనందంతో నింపునుగాక, ఆరోగ్యంతో నింపునుగాక. ఇక్కడ కార్చే కన్నీళ్ళకి ఆయన వెలకట్టి ఆ కన్నీళ్లను తుడిచి ఆశీర్వదించి వారి మనవులు ప్రభు తీర్చునుగాక. చాలామంది అంటే మెజారిటీ అండి, ఏమనుకుంటారు అనంటే దేవుని మందిరము అనంటే దేవుని మందిరానికి మనం వెళ్ళి కాసేపు మనం కూర్చొని వచ్చేస్తే మనకు దీవెన వచ్చేస్తుంది అనుకుంటారండి. నేను మరలా రిపీట్ చేస్తున్నా ఈ మాట. దేవుని మందిరానికి వెళ్ళి కాసేపు కూర్చొని వస్తే ఆశీర్వాదం వచ్చేస్తుంది, దీవెన వచ్చేస్తుంది అనే అపోహలో కొంతమంది ఉంటారు. అందుకే వాళ్ళు పాత రోత జీవితం ఉంటుంది కదా, అది విడిచిపెట్టరు. సిగరెట్లు తాగుతూనే ఉంటాడు, మందు తాగుతూనే ఉంటాడు, వడ్డీకి మారుస్తూనే ఉంటాడు, ఇంకా కొన్ని కార్యకలాపాలు ఉన్నాయిలేండి, అట్లోనే ఉంటాడు. మరలా దేవుని మందిరానికి కూడా వస్తాడు. ఎందుకని అనంటే ఏదో దేవుని మందిరానికి వచ్చి కాసేపు కూర్చొని నాలుగు మాటలు విని మూడు పాటలు పాడుకుని వెళ్ళిపోతే ఆశీర్వాదం మన భుజాల మీదకి ఎక్కేస్తుంది, మనం కూడా ఆటోలో ఎక్కి ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అనే అపోహ. కానీ దేవుని వాక్యంలో అలాగా లేదు. దేవుని వాక్యంలో ఉన్నది ఏంటంటే, ఈ దేవునికి ప్రతిష్ఠించబడిన దేవుని మందిరానికి వచ్చిన మనం మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. ఏదో వచ్చాను, దిమ్మ కూర్చొని నాలుగు మాటలు విన్నాను, లేకపోతే లేఖనాల గురించి వాక్యాన్ని చెప్పిన పాస్టర్ గారికి మార్కులు వేశాను అని మార్పు లేకుండా వెళ్ళిపోతే ఏం ప్రయోజనం ఉండదు. దేవుడు చక్కటి ఆలయాన్ని ఈ సిటీల్లో, ఈ జంట నగరాల్లో దేవుడు మనకిచ్చాడు. ఇదే కాదు, ఈ జంట నగరాల్లో ఇంకా నలుదిశల ఇలాంటి ఆలయాల్ని దేవుడు రాబోయే దినాల్లో మనకు అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. దానికి ఇదే పునాది, దానికి ఇదే ప్రారంభం, ఆరంభం. ఇంత కార్యాలు చేసిన దేవుడు అంత కార్యాలు చేయలేడా? మీరు చెప్పరేంటి? నిశ్చయంగా చేస్తాడు. చేస్తాడు కాదు, నిశ్చయంగా చేస్తాడు. అయితే ఇలాంటి ఆలయాలు ప్రభుకు ప్రతిష్ఠించి ఇందులో మనల్ని మనం ప్రతిష్ఠించుకొని ఇందులో మనల్ని మనం ఆయనకు అప్పగించుకోవాలి. ఏదో మీరు ఎంతమంది కూడుకున్నారు, బాగానే ఉన్నాయి, లైట్లు బాగానే ఉన్నాయి, మైకులు బాగానే ఉన్నాయి, పాటలు బాగానే ఉన్నాయి, పాదులు గారు కూడా బాగానే వచ్చారు అని చెప్పి మీరు ఏదో మాకు మార్కులు వేసి వెళ్ళిపోతే ఆ మార్కుల వల్ల ఏమీ రాదండి. కనీసం మాకు బ్యాంకు లోన్ కూడా రాదు.
మీరేసే మార్కుల వలన. అంచేత పనికిరాని అనవసరమైన మార్కులు అవసరం లేదు. మీరు మార్పు చెంది ఇంత పెద్ద పరిచర్య దేవుడు ఇక్కడ కలుగు చేశాడు, స్థాపించాడు, ఇందులో నా వంతు ఏంటి, నేనేం చేయాలి కదండి. ప్రార్థన చేయడానికి ఇద్దరు వ్యక్తులు దేవుని మందిరంకి వెళ్ళారంట. ఇద్దరిలో ఒక అతను దీవించబడ్డాడు, ఒక అతను వచ్చినట్లుగానే వెళ్ళిపోయాడు. ఎందుకని? మరి దేవునికి వలపత్యమా, పక్షపాతమా? లేనే లేదండి. దేవునిలో అలాంటి దుర్గుణాలు ఉండవు. ఆయన చల్లని చూపు చూసే దేవుడు. ఆయన మనసే చల్లని వెన్నెల లాంటిది. ఆయనకి కక్ష, ఈర్ష, ద్వేషం, పగ, కార్పణ్యం, ఆరాటం, పోరాటం ఇట్లాంటివి ఉండవు. ఆయన చల్లని చూపు కలిగిన వాడు, చల్లని మమత కలిగిన వాడు, ఆయన చల్లని మనస్సు కలిగిన మహనీయుడు ఆయన, మనం ఆరాధించే మన ప్రభు. మరి ఒక్కడు దీవించబడడం ఏంటి, మరొకడు అట్లాగే వెళ్ళిపోవడం ఏంటంటే, లోటు దేవునిలో లేదు, దేవుని మందిరానికి వచ్చిన వారిలో ఉంది. నేను చెప్పేది మీకు అర్థమైందా, వ్యర్థమైందా? మాట్లాడండి బాబా. అర్థమైందా, వ్యర్థమైందా? ఏమర్థమైంది మీకు? ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళడం అనేది ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉందా, దేవుని చేతిలో ఉందా? మన చేతిలో ఉంది. దేవుని ఆలయానికి వచ్చిన మనము, నేను ప్రతిష్ఠించబడిన దేవుని ఆలయానికి వచ్చాను, ప్రతిష్ఠించబడిన ఆలయంలో మోకరించి ఉన్నాను, ఇక్కడ సర్వశక్తి కలిగిన దేవుడు ఆసీనుడై ఉన్నాడు, జీవాధిపతి అయిన దేవుడు సంచరిస్తున్నాడు, ఇది దేవుడు సంచరించే పరిశుద్ధమైన పాళెము అని గుర్తించి మనలను మనం ప్రతిష్ఠించుకొని, మీరు ఒక్క మాట కూడా చదువుతారండి. దినవృత్తాంతాల 2వ గ్రంథం 29వ అధ్యాయం దినవృత్తాంతాల 2వ గ్రంథం 29వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదివితే, వారికి ఎలాగో ఆజ్ఞ ఇచ్చెను, లేవీయులారా నా మాట ఆలకించుడి. ఆ మాట మీరందరూ వినాలండి. ఇప్పుడు, ఎప్పుడు, నాకు సమాధానం చెప్పండి. ఎప్పుడు? ఇప్పుడంటే ఈ మందిర ప్రతిష్ఠించబడిన ఈ శుభవేళ, ఈ ఘనమైన వేళ, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఏం చేయాలంట? ఇప్పుడు మిమ్మును మీరు అంతే. ఈరోజు మీరు చేయాల్సింది అంతే. మీ దగ్గర నోట్లు కోట్లు ఎవరు అడగట్లే. ఆహా, లేకపోతే మీ కులము, మీ గోత్రము, మీ రంగు, మీ హంగు ఎవరు చూడట్లే, లేకపోతే వాటి మీద మనసు పెట్టట్లే. దేవుని ఆలయంలో అడుగుపెట్టిన మీరందరూ ఇక్కడి నుంచి దైవ దీవెనలు మీరు మోసుకుని వెళ్ళాలంటే ఎవరో అయ్యగారు వస్తారు, నెత్తి మీద చేయి పెడతారని అనుకోవద్దు. అర్థమవుతుందండి? లేకపోతే ఏ అయ్యగారు సీసా కొరకు ప్రార్థన చేస్తాడో, ఏ అయ్యగారు కర్చీఫ్ కొరకు ప్రార్థన చేస్తాడో, ఏ అయ్యగారు నూనె డబ్బా ఇస్తాడో అని మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఏ అయ్యగారి దగ్గర ఇట్లాంటి సరుకులు ఏమీ లేవు. వింటున్నారా? వింటున్నట్టు నటిస్తున్నారా? వింటున్నారా? అది ఇట్లాంటి సరుకులు ఎక్కడా దొరకవు. ఇక్కడ దొరికేది ఒకటే. మీరు గనక ఈ రోజున ఈ శుభవేళ, ఈ మందిరం ప్రతిష్ఠిత దినాన మిమ్మల్ని మీరు నీళ్ళవలే ప్రభు సన్నిధిలో కుమ్మరించుకొని మిమ్మల్ని మీరు గనక ప్రతిష్ఠించుకుంటే, హల్లెలూయా, హల్లెలూయా. మీరు నెహెమ్యా గ్రంథంలో తర్వాత చదువుకోండి, ఇప్పుడు కాదు, రాయబడి ఉంటుంది. మేము నిర్ణయించుకుంటుమి, నిర్ణయించుకుంటుమి, నిర్ణయించుకుంటుమి అని కొన్ని విషయాలు రాయబడి ఉంటుంది. అలాగ మీరు తీసుకొనవలసిన నిర్ణయాలు మీరు నిర్ణయించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకొని మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని ప్రభు సన్నిధిలో మిమ్మల్ని కనుక మీరు అప్పగించుకుంటే మీరు ఇక్కడి నుంచి వట్టి చేతులతో వెళ్ళనే వెళ్ళరు. మీ హృదయ అభిలాష నా దేవుడు నెరవేర్చునుగాక. మీ హృదయంలో ఉన్న ప్రతి కోరిక నెరవేర్చబడునుగాక. మీ కుటుంబాలు దీవించబడునుగాక. మీ పిల్లలు వర్ధిల్లుదురుగాక. మీ పిల్లలు మీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురుగాక. అంతేకాదు, వరములు ఫలములు కలిగి ప్రకాశిస్తూ అలంకరించబడిన పెళ్లి కుమార్తెగా మీరు సిద్ధపరచబడి క్రీస్తు ఆగమనమునకై సిద్ధపరచబడి పెళ్లి కుమార్తె వధువుగా మీరందరూ కూడా కనురెప్పపాటులో రూపాంతరము చెందే సార్వత్రికమైన సంఘములో సభ్యులై ఉందురుగాక. హల్లెలూయా. మరి చక్కటి ఆలయంలో అభాగ్యుడనైన నేను కూడా నిలిచి ఈ నాలుగు మాటలు చెప్పడానికి, మీతో కూడా కలిసి ఆనందించడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ చక్కటి సదవకాశం కొరకై ప్రభువుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ అందరినీ దేవుడు దీవించాలని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఆమెన్, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెబుతాం ప్రభుకి. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.